మేగడిని వెన్న చేసుకుందామండి మిక్సీ జార్లో వేసుకొని. ఇప్పుడు వెన్నని మిక్సీ చేసుకుందండి మేగడిని. ఇదిగోండి, మేగడ చేసుకుంటే వెన్న వచ్చింది. ఇది వెన్న తీసుకుందాం. ఈ వెన్న తీసుకుందామండి. ఐస్ వాటర్లో వేసుకుందాం. మేగడ తీసుకున్నాం, వెన్న తీసుకున్నాం కదండి. ఇంత వెన్న వచ్చింది మజ్జిగలోది. ఇప్పుడు వెన్న తీసుకున్న మజ్జిగ ఉంది కదా, ఈ మజ్జిగని ఒక హాఫ్ గ్లాస్ బియ్యం కడిగి ఈ మజ్జిగని అందులో పోసుకొని 4 అవర్స్ నానబెట్టుకుందామండి. 4 అవర్స్ తర్వాత ఈ రైస్ని ఏం చేయాలో మీకు చూపిస్తాను. మూత పెట్టేసుకొని 4 అవర్స్ తర్వాత మనం మిక్సీ చేసుకుందామండి. దోశలు వేసుకున్నాం కదండి, వెన్న ఇప్పుడు మరబెట్టుకుందాం, నెయ్యి చేసుకుందాం. ఆ మజ్జిగతో దోశలు వేసుకున్నాం, ఆ మజ్జిగలో తీసిన వెన్నతో నెయ్యి చేసుకుందామండి. ఇప్పుడు నెయ్యి మరుగుతుంది కదండి, నెయ్యి మరిగిపోయింది. ఒక కరివేపాకు వేసుకుందాం. ఓకే అండి, బాగా మరిగింది. ఇది చల్లారాక డబ్బాలో స్టోర్ చేసుకుందామండి. నెయ్యిని వడకెట్టుకుందామండి. ఇదిగోండి నెయ్యి ఎంత వచ్చింది. 4 అవర్స్ అయిందండి రైస్ మజ్జిగలో నానబెట్టుకొని. ఇది మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో వేసేసుకుందామండి ఇదంతా.
ఇదిగోండి మిక్సీ చేసుకున్నాం ఈ బియ్యాన్ని. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇలా మిక్సీ చేసుకున్నాం కండి, ఇలాగే పలచగా ఉండాలండి ఇలాగా. ఇప్పుడు ఇందులోకి ఏం కలుపుకోవాలో చూద్దాం. క్యారెట్ తురుము చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నామండి. ఆనియన్స్, చిల్లీస్ అండి ఇవి. ఇది అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర ఒక స్పూన్, కొంచెం సాల్ట్ వేసుకుందామండి. మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇవి మనం దోశలు వేసుకుందామండి. ఆ ముక్కలు కదా అండి, ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు దోశ వేసుకుందామండి. ఇలా నేను చెప్పినట్టే వేసుకోవాలండి. దోశ తీసుకుందామండి. దోశ తీసుకుందామండి. ఇప్పుడు చూసారా ఎంత బాగా కాలిందో. చూసారండి ఎంత పల్చగా వచ్చినాయో దోశలు. మజ్జిగని వేస్ట్ చేయకుండా ఇలా చేసుకోవచ్చు. నేను అప్పుడప్పుడు ఖాళీ ఉంటే ఇలా చేస్తాను, లేదంటే మళ్ళీ నా మల్లి చెట్టు మీకు చూపిస్తాను, దానికి వేస్తాను. లేకపోతే మజ్జిగ దోశ రెడీ అయ్యిందండి.